రాజకీయాలకు బీసీ మహిళ దిక్సూచి కావాలని జాతీయ బీసీ సంక్షేమ సంఘం జిల్లా అధ్యక్షుడు కొండవీటి శ్యాంప్రసాద్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా ధర్మారంలో బీసీ మహిళా చైతన్య సదస్సులో పాల్గొని బీసీలందరూ ఏకతాటిపై రావాలని కోరారు. డిచ్పల్లి మండలం ధర్మారం గ్రామంలో బీసీ మహిళా డివిజన్ అధ్యక్షురాలు పుప్పాల గీత ఆధ్వర్యంలో బీసీ మహిళా చైతన్య సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథి శ్యాంప్రసాద్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీ మహిళ వంటింటికే పరిమితం కాకుండా రాజకీయాల్లో సైతం రాణించాలని ఆయన పిలుపునిచ్చారు. నేడు మహిళలు పైలట్గా విమానం నడుపుతున్నా సహకారం లేకపోవడంతో మహిళలు కింది స్థాయిలోనే ఉంటున్నారని, అందుకే బీసీ సంక్షేమ సంఘం మహిళా అభివృద్ధికై బాసటగా నిలుస్తోందన్నారు. గ్రామీణ స్థాయిలో ఉన్న మహిళలను ప్రోత్సహించేందుకు బీసీ జాతీయ సంక్షేమ సంఘం అనేక కార్యక్రమాలను రూపొందించిందని, బీసీల అభివృద్ధికై బీసీల దళపతి రాజ్యసభ సభ్యులు ఆర్ కృష్ణయ్య గత యాభై సంవత్సరాలుగా నిరంతర పోరాటం చేస్తూనే ఉన్నారని, సమస్యల సాధనకు ఆర్ కృష్ణయ్య వెంట నడవాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షురాలు పుప్పాల గీతతో పాటు జిల్లా అధ్యక్షులు కొండవీటి శ్యాంప్రసాద్, మహిళా రాష్ట్ర కార్యదర్శి కూరపాటి అరుణాజ్యోతి, ఉమ్మడి జిల్లాల అధ్యక్షురాలు వీణాగౌడ్, నిజామాబాద్ నగర అధ్యక్షురాలు శోభవతి, జిల్లా ఉపాధ్యక్షురాలు దేశాయి కల్పన, కార్యదర్శి దర్పల్లి కల్పన, డివిజన్ ప్రధాన కార్యదర్శి దేశెట్టి వనజ, సూర సాయమ్మ, నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీరామ రాజకళ, వెంకమ్మ, గంగమణి, గ్రామ మహిళా నాయకురాళ్లు మాగిరి సువర్ణ, పడమటి అనిత, దాసరి కవిత, పడమటి గంగమణి, పిట్ల సాయమ్మ తదితరులు పాల్గొన్నారు.
వెళ్ళిండ్లు వస్తుంది ఒక అమ్మాయి భార్గవి. నా పేరు వీణా గౌడు, నేను ఉమ్మడి జిల్లా అధ్యక్షురాల్ని. అయితే మహిళా చైతన్య సదస్సుకు వచ్చిన మీ మహిళలందరికీ నా యొక్క ధన్యవాదాలు. ముందుగా రాష్ట్ర కార్యదర్శి కుర్రపాటి అరుణజ్యోతి గారిని స్టేజ్ని అలంకరించవలసిందిగా కోరుచున్నాను. శోభ గారిని వేదిక అల అలంకరించవలసిందిగా కోరుచున్నాను. అధ్యక్షురాలు పుప్పాల గీత రియాస్ లత గారిని స్టేజ్ని అలంకరించవలసిందిగా కోరుచున్నాను. గారిని స్టేజ్ని అలంకరించవలసిందిగా కోరుచున్నాను. నియోజకవర్గం ఇన్ఛార్జిగా రాజకళ గారిని స్టేజ్ని అలంకరించవలసిందిగా కోరుచున్నాను.
పట్టేపురం వీణా గౌడ్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
సరే, అదే స్టేజ్ స్టార్ట్ చేసినాం, అదే స్టార్ట్ చేసినాం మరి, సరేనా?
ఇచ్చేస్తా. నేను పోతా ఇప్పుడు.
అందరికీ నమస్కారం. నా పేరు కూరపాటి అరుణజ్యోతి.
నానా ఫోటోలు
నేను బీసీ మహిళల్లో చైతన్యం కల్పించిన మన పుప్పాల గీత గారికి నా నమస్సుమాంజలి. మరి అట్లాగే ఉమ్మడి జిల్లా వీణాగౌడ్ గారికి, మరి శోభ గారి గారికి, మరి గీత గారి గారికి పిడికిలు బిగించినప్పుడే బీసీల్లో చైతన్యం వస్తుంది. ఎంతోనే ఇలా ప్రతి ఒక్క దొరలు దొరల పాలన జరుగుతుందంటే మన ఓట్లతోనే. అయినా ఇలా బీసీలను చిన్న చూపు చూస్తున్నారు కాబట్టి బీసీలు అందరూ ఏకతాటినై ఉంటేనే నలభై ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, సర్పంచ్లై నలభై రెండు శాతము బీసీ రిజర్వేషన్ అయినప్పుడే మనము ముందుకెళ్ళాలా, లేకపోతే కలెక్టర్ని కూడా ముట్టడిస్తాము, మున్సిపల్ కమిషనర్ గారితో కూడా మాట్లాడదాము. నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ అయినప్పుడే మున్సిపల్ పరిధిలో పోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మరి అట్లాగే మరి మహిళ అంటేనే శక్తి, మహిళ కోసం మహిళలు అనుకుంటే ఏదైనా. మరి అట్లాగే బీసీలలో ఎన్నో కులాలు ఉన్నాయి, మరి చాలా వెనుకబడిన బీసీలలో కులాలు ఉన్నాయి. మరి వాళ్ళందరినీ రావాలా, చేయాలా, ఆడవాళ్లకు పని ఏ విధమైన పనులు కావాలన్నా ఏమైతే మన బీసీల బతుకులు బాగుపడతాయని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మనకు నాయకుడు అంటే ఎవరంటే ఆర్ కృష్ణ అని గర్వంగా చెప్పుకోవడానికి కూడా మన ఆర్ కృష్ణ గారు ఉన్నారు. కాబట్టి ఇలా ఏది ఏమైనా ఓట్ల కోసము హామీలు ఇస్తున్నారు కానీ ఆ ఓట్లు గెలిచినాక సీటు సీట్ల మీద కూర్చున్న తర్వాత బీసీలను మర్చిపోయిన దాతలు ఉన్నారు. వీళ్ళు ఏవి కూడా హామీలు ఇవ్వడము, సీట్ల మీద కూర్చోవడము, ఎవరన్నా పని కావాలని పోయినా కానీ వాళ్ళని పట్టించుకున్న పాపాన లేదు. కాబట్టి మనమే మనమే లీడర్లం, మనమే కార్యకర్తలం. లీడర్లు కార్యకర్తలు లేనిది లీడర్ లేడు, లీడర్ లేనిది కార్యకర్త లేడనే భావంతో భావించుకొని మరి బీసీలంతా ఏకతాటినై ఉంటే బీసీల జోలికి వస్తే అరే మంట రగులుతుందిరా అనేటట్టు ప్రతి ఒక్క నాయకుడికి బుద్ధి చెప్దాము. మన బీసీలంతా కలిసి ఇవాళ ఏ పోటీ మున్సిపల్ కానీ సర్పంచ్లు కానీ ఎంపీటీస్ కానీ బీసీ తరపు నుంచి పోటీ చేసి గెలిస్తే ఏ నాయకుడు కూడా బీసీని ముట్టుకుంటే మంట రేగుతుంది అనేటట్టు చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
నమస్కారం తెలియజేస్తున్నా. నా మాట మీద విలువిచ్చి నా నా గౌరవంతో నా మీద అభిమానంతో ఇక్కడికి అందరు వచ్చినందుకు చాలా సంతోషం. ఏంటంటే ఈరోజు ఇక్కడ ఏ టాపిక్ ద్వారా రావచ్చు రావడం జరిగిందంటే బీసీ బీసీ సంక్షేమ సంఘం, రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం కాబట్టి మనమంతా బీసీలం కాబట్టి బీసీల గురించి ఇక్కడికి వచ్చిండ్రు మీరు. బీసీ మీటింగ్ అని వచ్చిండ్రు. కానీ బీసీ మీటింగ్ అంటే ఏంది అనేది ఇక్కడ ఎవరికి తెలియదు. ఏందంటే బీసీలం అంటే ఐక్యత, మనం అందరం ఒకటే. బీసీలో ఎన్ని కులాలు వర్తిస్తాయి ఫస్ట్ అది మనం తెలుసుకోవాలి. బీసీలల్లా తెలియని వాళ్ళు మస్తు మంది ఉన్నారు. ఎన్ని బీసీలు అంటే ఏంది అనేది ఫస్ట్ మనం మహిళలు గ్రహించాలి. అది గ్రహ గ్రహిస్తేనే స్టెప్ బై స్టెప్ తర్వాత మనకి అనేది అర్థమవుతుంది, ఏం చేయాలా ఏం చేయాలనేసి. ఇప్పుడు మీకు అర్థమయ్యే విషయంలో చెప్పాలంటే మనం మొత్తం రాష్ట్రంలో బీసీలు అనే సంఖ్య సంఖ్య వందకి అరవై శాతం ఉంది. మనదే ఎక్కువ ఉంది, మనదే ఎక్కువ శాతం ఉంది. కానీ మనది ఎక్కడన్నా నడుస్తుందా? ఎక్కడ నడుస్తలేదు. ఇప్పుడు సీఎం సీఎం గారు ఉన్నారు, సీఎం రేవంత్ రెడ్డి గారు ఎవరు? రెడ్డి. ప్రతి ఒక్క క్యాస్ట్లో వాళ్ళే వస్తున్నారు, వాళ్ళదే సాగించుకుంటున్నారు. ఇప్పుడున్న ప్రభుత్వంలో ప్రతి ఒక్కరు ఏ పోస్ట్ అయినా ఎవరైనా రెడ్డితోనే స్టార్ట్ అవుతుంది ప్రతి ఒక్కరిది. ఎందుకంటే మన బీసీలది ఎక్కడ కూడా లేదు, ఎక్కడ కూడా ముందుకు పోతలేదు. అందుకే బీసీలందరూ ఐక్యతగా ఉండాలా. ఫస్ట్ ఇప్పుడు వచ్చేయి ఎలక్షన్స్ వస్తున్నాయి, సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి, వార్డ్ మెంబర్లు వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి. దాంట్లో ఒక బీసీ అభ్యర్థి నిలబడ్డారంటే ఇప్పుడు మన ఊరుంది, వేరే ఊరు దాకా ఎందుకు, మన ఊరుంది. మన ఊరు నుండి బీసీల నుంచి ఎవరన్నా ఒక వ్యక్తి నిలబడ్డారనుకో, వేరే వాళ్ళు బీసీలే, మన దాంట్లో మనమే సాయం చేసుకోవాలి, మన దాంట్లో మనమే ముందుకు నడవాలా, ఆ మనిషిని గెలిపించుకోవాలా. ఆ మనిషిని గెలిపించుకుంటే రేపు ఏదన్నా పని జరగకపోయినా కానీ ఇక్కడికి వచ్చిండ్రు ఈరోజు ఇంతమంది, ఈ బీసీ మొత్తం ఏకతాటిగా ఒక ఐక్యతగా ఉండి పని చేయించుకోవచ్చు. మనం ఏ లీడర్ల దగ్గరికి పోవాల్సిన అవసరం లేదు. లీడర్లు ఫస్ట్ మన దగ్గరికి వస్తేనే వాళ్ళు లీడర్లు అయినరు, అది మనం గ్రహించాలా. ఏదైనా ఇప్పుడు ఎలక్షన్లలో వస్తారు, చెప్తారు, అమ్మ మేము అది చేస్తాం, మనకు ఎన్నో జరిగినాయి, గటేర్లు వేపిస్తాం, అది చేపిస్తాం, ఇది చేపిస్తాం అని మాట ఇస్తారు, పోతారు, గెలుస్తారు. మనం పోవాలంటే ఫస్ట్ ఆడ పర్మిషన్ తీసుకోవాలా, సెక్యూరిటీ వాళ్ళని దాటాలా, వాళ్ళని అడగాల, వీళ్ళని అడగాల, మధ్యలో పైసలు కట్టాలా, ఎన్ని జరుగుతున్నాయి అన్నీ చూస్తున్నాం. అందుకే మహిళలు అనుకుంటే ఏది కాననేది లేదు, ప్రతి ఒక్కరు గ్రహించాలా. ఇప్పుడు బీసీలు అంటే ఈ జెంట్స్ కమిటీలు ఉన్నాయి, ఇప్పుడు వాళ్ళకి తెలిసింది వాళ్ళకి తెలుస్తుంది. మనం ఏంటంటే మహిళా చైతన్య సంఘం. ఈ బీసీ అంటే అర్థం ఏందో ఫస్ట్ మనం ఒక అవగాహనకు వచ్చినాక బీసీల నుంచి ఏం జరుగుతుంది ఏం జరగది అనేది ఫస్ట్ మనం ఒక ఐక్యతగా ఉండి ఒక సంఘంలాగా ఏర్పడి బీసీ అంటే ఏంది అనేది సత్తా అనేది నిరూపించుకోవాలి. అయిపోతుంది కదా, వాళ్ళు వస్తారు పైసలు ఇస్తారు, వీళ్ళు వస్తారు పైసలు ఇస్తారు, అయిపోతుంది కదా అని అనుకుంటాం. కానీ మన ఇంకా ఎంత బలం ఉందో మనకు తెలియదు.
ఎవరన్నా ఒక లీడర్ మన ఇంటి ముందుకు వచ్చిండు అనుకో, వాళ్ళకి మేము మోటయ్యాము, యాభై మంది ఉన్నాం మోటయ్యాము, మాకు ఈ పని చేస్తే మేము ఓటేస్తామని ఎవరైనా గట్టిగా అడిగిండ్రు అనుకో, వాడు సచ్చినట్టు ఆ పని చేయాల. వాడికి ఏం కావాలా? ఓట్లు కావాలా. అప్పుడు అన్నాడు నేను చెయ్యాను అన్నాడు, చేస్తా అంటాడు, చేస్తా అంటాడు. ఒక్కొక్కరు ఊర్లలో ఏం చేస్తారంటే తెలివితోని రాపి
చైతన్యం మనం ఏముంటుంది లేడీస్కి ఇల్లు, సంసారము, పిల్లలు, భర్తలు ఇవే ఉంటాయి. కాబట్టి దాని నుంచి కూడా మనం అది ఇప్పుడు చిన్న పిల్లలు ఉంటారు, చదివిపియాలా, మీకు అవగాహన ఉండదు. కాబట్టి అన్ని దానిలో మనం ముందుకు ఉండాలి లేడీస్. కాబట్టి మనం కూడా ముందుకు, మీరు కూడా కొంచెం సహకరిస్తే మనం, ఎందుకంటే సహకరించాలి మీరు. కాబట్టి మరి ఈ వేదిక మరి అలంకరించిన గీత కూడా మరి.
పిలవగానే ఈ సమావేశానికి వచ్చిర్రు చూడు, పార్టీలు కాకుండా పదవులు కాకుండా స్వచ్ఛందంగా వచ్చినందుకు మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు. అయితే అమ్మ, బీసీ మీటింగ్ అంటే మీరు ఏంది అన్ని పార్టీల మీటింగ్లకు వెళ్ళిళ్ళు, బీసీ మీటింగ్ అంటే ఇది ఫస్ట్ టైం మీరు రావడం, అవునా? బీసీ మీటింగ్ అని అంటే మనం అంతా ఒక కులం, బీసీలం, మనం బీసీ బిడ్డలం. అంటే ఎందుకంటే రెడ్డీలు ఉంటారు, వాళ్ళు రెడ్డి, వాళ్ళు వీళ్ళు రెడ్డిలము, మేము పటేళ్ళం అని చెప్పుకుంటారు. కానీ మన బీసీలను ఏమంటారు తెలుసా? అందరూ చిల్లరగాళ్ళు అంటారు మనల్ని.
బ్యాక్వర్డ్ క్లాస్
చిల్లరగాళ్ళు అని అంటే మనం అందరం వస్తున్నాం. మరి మనం చిల్లరగాళ్ళమా? చిల్లరగాళ్ళమా మనం? కాదు కదా. మనం బీసీ బిడ్డలం. బీసీలం ఐక్యత అయితే ఎవ్వరు ఉండరు మన బీసీల ముందర. మనదే ఐక్యత పెద్దది ఉంది, బీసీల ఐక్యతనే పెద్దగా ఉంది. అర్థమైందా? ఇట్లా రండి సార్.
సారీ అమ్మా, లేట్ అయినందుకు. నేను అసలు కూడా లేట్ రాను. ఇంటర్వ్యూ చేసుకోరు అందరు. చేసుకుని అయిపోయినా
అంత మాట్లాడడం అయిపోయింది, మీరు మాట్లాడమన్నారు కదా.
విడిపోయి బతుకుతున్నాం. కలిసి బతికితే మనకు భవిష్యత్తు ఉంటుందని చెప్పడానికే ఈ బీసీ సంక్షేమ సంఘం ఏర్పాటు చేశారు. ఒక వంద పన్నెండు కులాలకు సంబంధించిన బీసీ కమిటీలో విడిపోయి బతుకుతున్నాం. అంటే ఏం ఈ మన కమ్యూనిటీ హాల్స్ ఇచ్చుడు, ఏదో ఏదో చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తూ మనని ఓట్లుగా భావించి ఓట్లుగా వాడుకొని మనం వదిలేస్తున్నారు. కాబట్టి ఇది కాకుండా మనం అందరం కలిసి ఒక్క వంద పన్నెండు కులాలు సంఘటితమైతే ఏదైనా సాధించగలుగుతాం అని చెప్పడానికి ఇది ఒక ఉదాహరణ అనమాట కదమ్మా. ఇప్పుడు మనం బయట ఎన్నన్నా ఓకేనమ్మా, మీరు తీసుకుంటారు వాయిస్.
వేసుకున్న సభ్యత్వం చేసుకున్న పైసలు ఆ బాధితురాలికి ఏదైనా ఉపయోగపడతాయి, అప్పుడు ఇయ్యొచ్చు. మళ్ళీ ఆమె ఉట్టిగా కాదు తీసుకున్నాడు. మీరు మళ్ళీ అనుకుని ఉండొచ్చు మేమందరం ఇచ్చినా ఆమె ఉట్టిగా ఎందుకు తీసుకుంటుందని. అట్లా కాదు, ఆమె ఇంట్రెస్ట్ కి ఆమెకి ఎప్పుడన్నా ఆమె కలిగినప్పుడు మళ్ళీ వేసుకుంటది, మళ్ళీ ఇది రన్నింగ్ కంటిన్యూ అయితేనే ఉంటది. అట్లా అనేది ఒక జమ అనేది మనం వేసుకోవాలని ఇప్పుడు మన గ్రూప్స్ అట్లా కోరుతున్నాం. అది మన ఇష్టము. కాకపోతే ఇప్పుడు అందరికీ పనులు ఉండదు, వ్యవసాయాలు ఉన్నప్పుడు పోతాం, నాట్లకు పోతాం, కలుపులో పోతాం, అన్నిట్లలో పోతాం. అది లేనప్పుడు కొంతమంది అది కూడా ఓ ఇంట్లో మిషన్లు కుట్టుకుంటారు. ఈ రోజులలో ప్రతి ఇంటికి ఒక మిషన్ అయింది. ఇస్తుండ్రా ఎవరన్నా? బ్లౌజులు ఎవరికైనా వస్తలేవు, ఎవరి కుట్టుకుంటారు, కుట్టుగుళ్ళు కూడా ఎక్కువైనాయి అని. అయితే ఏమంటుండంటే ఇప్పుడు ప్రతి ఒక్కటి ఈ షాప్లలో ఆవాలు గాని జీలకర్ర గాని నిత్యావసర వస్తువులు, నిత్యావసర వస్తువులు అంటే మనం ఇంట్లో కూరలలో వాడే వస్తువులు ఏదన్నా ఉంటాయి కదా, అది ఒక సంఘం లాగా ఒక కమిటీ లాగా మనమే ఎందుకు ఏర్పాటు చేసుకోవద్దు? ఒక కిలో ఆవాలు తీసుకొచ్చుకొని మనం ప్యాకెట్లలో ప్యాక్ చేసుకొని షాప్లో పెట్టేసుకోవచ్చు. మార్కెటింగ్ చేసేటోళ్ళు వేరే ఉంటారు, ఇక్కడ పనులు చేసేటోళ్ళు వేరే ఉంటారు. అట్లా బీసీ సంఘం నుంచి కొన్ని పనులు మనం ఏర్పాటు చేసుకుందాం. ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చిండ్రు, మీరందరూ ఒక గ్రూప్ కాకుండా ఒక నాలుగు గ్రూపులు చేసుకోవాలి. నాలుగు గ్రూపులల్లా గ్రూప్ ఒక బిజినెస్, గ్రూప్ ఒక పని, ఏదో ఒక పని జమ చేసుకొని ఈ పని మేము బీసీ సంఘం నుంచి మేము ఈ పని చేసుకుంటున్నాం, మేము గర్వంగా బతుకుతున్నాం, నా ఇంట్లో నా భర్తను అడగకుండా నేను ఇల్లు నడుపుతున్నా, నేను ఎందుకు బీసీ బిడ్డను కాదు అని ఒక గర్వంగా చెప్పుకునేటట్టుగా మనకంటూ ఒక పని ఉండాలా అన్నట్టుగా అనేది సార్ ఆలోచన. ఇప్పుడు మన ఇది బీసీ సంఘం నుంచి ఆలోచన. అట్లా ఇప్పుడు మీకు అర్థమైందేమో, జమ జమ అంటే మేమెందుకు జమ చేయాలా, వాళ్ళకెందుకు ఇవ్వాలా అని ఆలోచన వస్తున్నట్టుంది మీకు. అట్లా ఆ విషయంలో బీసీ బిడ్డ ప్రతి ఒక్కరు ముందుకు పోతే కానంటూ పని ఏది లేదు.
ఛార్జింగ్ అయిపోయిందా?
ప్రతి ఒక్కరు ముందుకెళ్దాం, మన సత్తా ఏందో చూపించుకుందాం, బీసీ అంటే ఏందో అనేది ప్రతి ఒక్కరికి అరే వీళ్ళని కదిలియొద్దు, అమ్మో వీళ్ళు బీసీలు అన్నట్టుగా భయం అనేది కలగాల.
ఫోర్ ఫైవ్ అవర్స్ అది కొంచెం మైక్ది ప్రాబ్లం ఉంది. ఉన్న తమ్మి వస్తున్నారు.
సరేనా?
ఏం కాదు భయ భయం
అందరూ ఐక్యతగా ఉందాం. మహిళలు అనుకుంటే కానిదేం లేదు. ఈ రోజు నన్ను నమ్మి ఇక్కడ ఇంతమంది వచ్చిండ్రు, వచ్చిండ్రా లేదా? ఎలక్షన్స్ అప్పుడు ఎట్లాగో మీటింగ్లకు వస్తారు, కానీ ఇది బీసీ ప్రేమ మీద, బీసీ సంఘం ప్రేమ మీద, నేను బీసీ బిడ్డని అని అధికారంతోని హక్కుతోని వచ్చిండ్రు ఇక్కడికి, నా మీద గౌరవంతోని, మన బీసీ సంఘం గౌరవంతో.
అక్కడ కలుగుతుంది, ఇక్కడ కలుగుతుంది తమ్మి.
అట్లాగే మనం ముందుకెళ్దాం, అన్నిట్లలో చేయూతనందించి సహకరిస్తారు మన సార్ వాళ్ళు, అందరు మేడం వాళ్ళు ఉన్నారు, అందరూ కూడా మనల్ని ముందుకు నడిపిస్తారు. మనం కూడా వాళ్ళకి సహకరిద్దామని కోరుతున్నాను. జై బీసీ.
సమావేశానికి విచ్చేసిన రాష్ట్ర కార్యదర్శి గారు, ఉమ్మడి జిల్లా అధ్యక్షురాలు గారు, నగర అధ్యక్షులు గారు, మన మీ ప్రియతమ నాయకురాలు, మనందరినీ ఈరోజు కలిసే భాగ్యాన్ని కల్పించినటువంటి గీత గారు, మరియు డివిజనల్ ప్రధాన కార్యదర్శి గారు, మరియు నియోజకవర్గ ఇన్ఛార్జి గారు, సోదరి సోదరి మనులారా, అందరికీ బీసీ సంఘం తరపున, జిల్లా కమిటీ తరపున మీ అందరికీ ధన్యవాదాలు. నాకు అంటే మీటింగ్ అంటే ఇంత పెద్దగా ఏర్పాటు చేస్తారని ఊహించలేదు. చాలా సంతోషం. అంటే ఒక గ్రామ కమిటీ సమావేశం, ఒక మండల కమిటీ సమావేశం లెక్క కొడుతుంది. చాలా గ్రేట్. ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి వారందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నా.
ఇక్కడ మనకు ఒక బీసీ కమిటీ అంటే బీసీ కమిటీ ఉంటుందమ్మా. ఇందులో యువకులకు సంబంధించింది ఉంటుంది, మహిళలకు సంబంధించింది ఉంటుంది, విద్యార్థికి సంబంధించింది ఉంటుంది, రైతు సంక్షేమ సంఘం ఉంటుంది, ఉద్యోగులకు సంబంధించిన ఉద్యోగ సంక్షేమ సంఘం ఉంటుంది, ఉద్యోగులు రిటైర్ అయిన తర్వాత విశ్రాంతి ఉద్యోగ సంక్షేమ సంఘం ఉంటుంది. ఇవన్నీ మనకు ఈ కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇక గ్రామీణ ప్రాంతాలలో ఏం చేస్తున్నామంటే మహిళలందరినీ ఒక దగ్గర ఏర్పాటు చేసి వారికి సరైన శిక్షణ అందించి ఒక్కొక్క రకంగా ఒక్కొక్కలకు సపోర్ట్ చేద్దామని అనుకుంటున్నాం. చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు ప్రభుత్వం ద్వారా ఏదైనా ఉపాధి కల్పిస్తే వాళ్ళకు ఒక ప్రయోజనకరంగా ఉంటుంది. సరే, ఇప్పుడు పెద్దగా ఉన్నది, ఒక పెద్దవాడిని తీసుకొని ఆమెకు ఆమె వయసులో పాపం ఇప్పుడు ఏముంటుంది, ఇంటికాడ అత్త కోడళ్ళ పంచాయతీ తప్పించి ఏముండదు కదా. వాళ్ళకు ఒక ఆసరా కావడం. ప్లస్ ఇక్కడ కోడలు ఉంది, కోడలకు ఉపాధి ఉంది అనుకోండి, కోడలు ఒక పని చేసుకోగలుగుతా, అత్త ఒక పని చేసుకోగలుగుతుంది. అంటే ఇక్కడ మీరే, ఇక్కడ బీసీ సంఘం నుంచి మేము మీకు రూపాయి ఏమీ ఇచ్చేది లేదు, మీ నుంచి మేము రూపాయి తీసుకునేది లేదు. కేవలం ఇక్కడ మనల్ని మనల్ని ప్రయోగం చేయడానికి అవకాశం ఉంటుంది. అయితే ప్రధాన సమస్య ఏంటంటే మనకు ఆర్థిక ఇబ్బంది బీసీలకు ప్రధాన సమస్య కదమ్మా. అందరం ఇప్పుడు అడిగితే వాళ్ళ దగ్గర సడన్లీ ఇప్పుడు లక్ష రూపాయలు తీసుకొచ్చేటోళ్ళు ఎవరైనా ఉన్నారా కదమ్మా? లేరు కదా. మరి గ్యారంటీ ఎవరైనా చెప్పగలుగుతారా? ఈ రోజులలో అయితే హార్ట్ అటాక్ అయితే క్షణాలలోనే చనిపోతా ఉన్నారు కదా.
పోతున్నారు, అట్లా కూడా వెళ్ళిపోతున్నారు.
చనిపోయే వాళ్ళకి మరి మళ్ళీ చేతింది మరి తీసుకొని ఒక కమిటీ ఏర్పాటు చేస్తాం వాళ్ళందరితోని. ఇప్పుడు మనకు బీసీల సమస్యలు పరిష్కరించుకోవాలంటే మీరే అన్ని చేసుకోవాలా. మీలో దాగున్నటువంటి ఏదైనా జమ చేసిన డబ్బులతోని ఒక ఉపాధి మార్గాన్ని ఏర్పాటు చేస్తాం. మహిళలతో ఏర్పాటు చేసిన మీరు ఏదైనా ప్రోడక్ట్ తయారు చేయగలుగుతారు, కానీ దాన్ని బయట అమ్మాలంటే మీతో కాదు కదా. దానికి యూత్ కమిటీ పనిచేస్తుంది. ఇప్పుడు ప్రభుత్వాలు అయితే ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితులు అయితే లేవమ్మా, ఇయ్యరు.
ఇయ్యరు ఇయ్యరు.
కాబట్టి మనం ఏం చేయాలా, మన ఇంట్లో ఉన్న పిల్లగాన్ని ఉద్యోగం లేక అని పొద్దుగల లేచి నుంచి తిడతా ఉంటాం, ఏం పని చేస్తున్నావురా ఏంద్రా అని చెప్పేసి తిడతా ఉన్నాం.
అవును మరి.
వాళ్ళకు కూడా మనం ఈ బీసీ సంక్షేమ సంఘం ద్వారా ఉపాధి చూపిస్తాం. మేము పెద్దవాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ కూడా గ్రామంలో కమిటీలు వేసి వాళ్ళని కూడా రాజకీయాలలో మళ్ళా బయట సామాజిక వర్గంగా వాళ్ళని ముందుకు తీసుకురావడానికి ప్రయత్నం చేస్తున్నాం అమ్మ. ఇది మా మా ప్రయత్నం. ఇది అన్ని గ్రామాలలో ఈరోజు బీసీ కమిటీలు ఎందుకు ఏర్పడుతున్నాయంటే మనం చేస్తున్న కార్యక్రమాలకు వాళ్ళకు నచ్చుతున్నాయి. కేవలం ఈ రోజులలో మహిళలు వంటింటికే పరిమితం అవుతారు. బాగా చదువుకున్నటువంటి వాళ్ళు కూడా వంటింటికే పరిమితం అవుతారు. వాళ్ళని అలా వంటింటికే పరిమితం కాకుండా వాళ్ళలో ఉన్న సృజనాత్మకత బయటకు తీసి వాళ్ళకు ప్రోత్సహించడం జరుగుతుంది. అంతేకాకుండా ఇప్పుడు మనకు గవర్నమెంట్ ఏం చేస్తున్నది, తాయిలాలు ఇస్తూ ఉన్నది, చిన్న చిన్న తాయిలాలు. అవేంటంటే మనం వాళ్ళ మీద ఆధారపడి బతకాల్సిన అవసరం లేదు. మనం మనం బతకడానికి అవకాశం ఉంటున్నది. మనం ఇచ్చిన దాన్ని సొమ్మునే మనకు రిటర్న్ ఇస్తున్నారు. మనం ఎవరి మీద ఆధారపడాల్సిన అవసరం లేదు. మనం ముందుకెళ్ళాలంటే మన శక్తి మనం నిరూపించుకోవాలా. బీసీ మహిళ రాజకీయంగా రావాలా, ఆర్థికంగా ఎదగాల. అప్పుడు ఇంట్లో ఒక ఎవరైతే తల్లిగా, భార్యగా, ఒక ఇంటి ఆడపడుచుగా ఆర్థికంగా బలోపేతమైనప్పుడు ఆ కుటుంబం ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్గా ఉంటుంది. మీరే రానున్న రోజులలో ఇలా ఏం కూర వండాలా పెట్టాలా, ఏమైనా చికెన్ తీసుకురాకపోతే, ఏమైనా మటన్ తీసుకురాకపోతే అన్నట్టు బంద్ చేయాలి ఇక. అంటే మీరు ఆర్థికంగా అట్లా ఎదగాల. ప్రతి మహిళ డబ్బులు మీరే జమ చేసుకొని మీరు పొదుపు చేసుకున్న దాంట్లో నుంచి ఒక ఉపాధి కల్పిస్తారు. అట్లా చేసుకుంటూ పోతే తర్వాత మగోళ్ళు తొందరగా స్పందించరు. వాళ్ళకి వెయ్యి క్వశ్చన్లు ఉంటాయి. ఆ ఒక క్వశ్చన్కు వాళ్ళ దగ్గరనే సమాధానం ఉండదు. కానీ మనం ఏం చేయాలా, మరి మనం ఇప్పుడు అరే మా భార్య ఒక సంఘంలో బాగుపడుతుంది, మరి నేను కూడా ఒక సంఘంలో జాయిన్ అయ్యి నేను కూడా యాక్టివ్గా పనిచేస్తే నేను రాజకీయంగా లేదన్నా వ్యాపార పరంగా ముందుకు పోవాలనే ఆలోచన వాళ్ళకు వస్తుంది. ఈ ఆలోచన చేస్తూ మేము జిల్లా ఇప్పుడు ఇప్పుడు ఇంతకుముందు అంటే ఉమ్మడి రెండు జిల్లాలు తిరిగినామమ్మా. ఇప్పుడు ఆ కామారెడ్డి కామారెడ్డి అయిపోయింది, మనకు నిజామాబాద్ నిజామాబాద్ అయిపోయింది. ఈ రెండు జిల్లాలలో మనం నిజామాబాద్ జిల్లాకి ఇంకెక్కువ టైం ఇచ్చేందుకు అవకాశం వచ్చింది. మనం కామారెడ్డి జిల్లాలో ఎందుకంటే దూరం ఉందని చెప్పేసి పది సంవత్సరాల కిందట అక్కడనే బాగా కమిటీలు వేసినాం. ఇప్పుడు నిజామాబాద్ జిల్లాలో చాలా గ్రామాలు ఉన్నాయి. రాహత్ నగర్ గ్రామంలో ఇరవై రూపాయలు పొదుపుతో చాలు చేసిరమ్మ. కేవలం ఇరవై రూపాయల పొదుపుతో చాలు చేసిరు. ఇప్పుడు వాళ్ళు వంద రూపాయలు తీసుకుంటున్నారు. వాళ్ళ దగ్గర ఎనిమిది లక్షల రూపాయలు ఉన్నాయి. ఇప్పుడు వాళ్ళకు మనం టమాటా సాస్ తయారు చేయించడం అన్నా, లేదంటే ఇప్పుడు మన దగ్గర దొరికే ఆవాలు జీలకర్ర ఇవన్నీ ఉన్నాయి కదా, మనం పొద్దున లేచి నేను చేస్తున్నాం ఐదు రూపాయలు పిల్లవాడికి ఇస్తాడు ప్యాకెట్ రెడీమేడ్లా తీసుకొని వచ్చి ఇచ్చేస్తున్నాడు కదా. అది మనం ఎందుకు తయారు చేసుకోవద్దు? చేసుకోవచ్చు కదా. కానీ ఆ ఆలోచన చెప్పే వాళ్ళు కావాలా. మన దగ్గర నాలెడ్జ్ ఉంది కానీ తట్టి లేపేటోళ్ళు కావాలా. ఆ తట్టి లేపేటోళ్ళే మీ ముంగట ఉన్న వాళ్ళు పని చేస్తారు. మేమేం చేస్తామంటే దాన్ని మార్కెటింగ్ చేయడం, దాని ద్వారా డబ్బులు వచ్చినాయని మళ్ళీ మీ కమిటీకి మీకు పంపడమే ఉంటుంది. ఏ ఏ గ్రామ కమిటీకి సంబంధించినవి ఆ గ్రామ కమిటీకే ఉంటుంది. అంతేకాకుండా బాగా నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఉంటారు. ఇన్ని రోజులు మనం మందికే ఓటేసినాం కదా. ఇప్పుడు మీ ఊర్లో వచ్చి నేను సర్పంచ్ పోటీ చేస్తా అంటే అవకాశం ఉంటుందమ్మా? ఉండదు కదా. కాబట్టి మీ ఊరు దాంట్లోకి వెళ్ళి ఒకళ్ళని మనం సర్పంచ్ని ఇచ్చుకుండా పెట్టుకోవాలా, వార్డు మెంబర్లను చేసుకోవాలా, ఎంపీటీసీని చేయించుకోవాలా, అలా మంచిగా పనిచేసే వార్డు మెంబర్ల దాంట్లోకి వెళ్ళి ఒక ఉప సర్పంచ్ని ఎంచుకోవాలా. ఎందుకోసం ఎంచుకోవాలా అంటే ఒక కులం ఉన్నది, ఒక పద్మశాలో, ఒక కుమ్మరో, ఒక కమరో కులం సంబంధించిన ఒక అమ్మ ఉన్నది. ఆమె కష్టం ఆ ఊర్లో వెళ్తేనే కదా ఆ సర్పంచ్ మనకు పనిచేసేది. మరి ఎన్ని రోజులు మంది ఎందుకు ఉండాలా, మరి మనం ఎందుకు ఉండద్దు? మన కులాలను ఎంచుకోవడం
మనకు లేదు కదా, బీసీలకు లేకనే
వాళ్ళని మనం ఎంచుకోవాలా, ఎందుకని నిస్వార్థంగా పని చేయించుకోవాలా. మనం ఓటేస్తాం, మన వాళ్ళకు మనమే ఫ్రీగా ఓటేస్తాం, మన వాళ్ళ దగ్గర మనం రూపాయి తీసుకోకుండా ఓటేస్తాం, గెలిపించుకుంటాం. వాళ్ళతోని మన గ్రామాలలో మన గల్లీలలో పని చేయించుకుంటాం. ఇట్లా ఒక్కొక్క ఊరులో అవేర్ అవగాహన వచ్చిందంటే టోటల్లీ నేను రాష్ట్ర స్థాయికి జాతీయ స్థాయికి పోదలుచుకోలేదు, మన మన ఒక గ్రామాల నుంచి మాట్లాడతా. ఈ గ్రామాలలో అవేర్నెస్ వచ్చిందంటే మండలాలు సక్సెస్ అవుతాయి, మండలాల నుంచి జిల్లా సక్సెస్ అవుతుంది. అప్పుడు రేపు తెల్లారి ఎంపీటీసీ నుంచి మనం ఎంపీపీ దాకా అవుతాం, గ్రామ సర్పంచ్ నుంచి ఎంపీ దాకా ఖచ్చితంగా బీసీలను గెలిపించుకుంటాం, బీసీలకు రాజ్యాధికారం అందిస్తాం. ఖచ్చితంగా రాజ్యాధికారంతోనే మన కష్టాలు తీరుతాయమ్మ. ఈ కష్టాలు తీరాలంటే ఖచ్చితంగా మనం మనం మనల్ని గెలిపించుకోవడం, మన సీట్ని మనం కాపాడుకోవడం ప్రయత్నం చేయాలి. ఓకేనమ్మా, thank you అందరికీ.
మనం ముందుకు నడవాలంటారు, మనం ముందుకు నడిస్తే కదా.
ఇప్పుడు అక్కడ మన ఆర్మూర్ డివిజన్కు ఆమె ఒక, మీరు కూడా ఇక్కడే స్టేజ్ మీదకి వచ్చే స్థానం ఏర్పాటు చేసుకోవాలి. ఓకేనమ్మా, మరి కమిటీ వేసుకుందామా?
అందరూ వస్తారు. చాలా ఇంకా.
సండే ఉండద్దా మరి? ఏ దగ్గర సండే ఏం కథ, ఏ రోజు నాడు కూర్చుంటున్నాం వాళ్ళ గురించి వాళ్ళు చెప్తారు.
నమస్కారం.
అందరికీ నమస్కారం. మనం ఇప్పుడు నిజామాబాద్ జిల్లా డిచ్పల్లి మండలం ధర్మారం గ్రామంలో బీసీ మహిళా చైతన్య సదస్సును నిర్వహించాం ఇందాక. ఇప్పుడు మహిళల్లో నెలకొన్నటువంటి సృజనాత్మకతను బయటకు తీసి వారిని ప్రోత్సహించేందుకు మహిళా చైతన్య సదస్సులు జిల్లాలో ఏర్పాటు చేయడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ధర్మారం గ్రామ కమిటీ ఎన్నికతో పాటు వారి స్థితిగతులపై అవగాహన సదస్సు నిర్వహించడం జరిగింది. బీసీలు ఉన్న పరిస్థితుల్లో ఆశించి కాకుండా శాసించి పదవులు ఏర్పాటు చేయాలన్న సంకల్పంతో గ్రామీణ స్థాయిలో ఉన్నటువంటి మహిళని ఖచ్చితంగా వంటింటికి పరిమితం కాకుండా ఎట్టి పరిస్థితుల్లో ముందుకు తీసుకెళ్లి వాళ్ళకి రాజకీయ భవిష్యత్తుతో పాటు ఆర్థిక భవిష్యత్తును కల్పించాలని బీసీ సంక్షేమ సంఘం పనిచేస్తూ ఉంది. దాంట్లోనే ఎందుకంటే వాళ్ళు చదువుకున్న వాళ్ళు కూడా ఉన్నారు, కానీ రాజకీయంగా వాళ్ళు ప్రజలకు సేవ చేసే అవకాశాలు ఉన్న వారు కూడా పరిమితం అయిపోతున్నారు. కాబట్టి వారిని భవిష్యత్తులో రాజకీయాలలో రాణించాలంటే బీసీ సంక్షేమ సంఘం వేదిక మారనున్నది. దాంట్లో భాగంగానే ప్రతి గ్రామంలో అవేర్నెస్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మన ఓటు మన సీటు అనే కార్యక్రమం ద్వారా మన ఓట్లు మనకేయించుకొని ఖచ్చితంగా రాజ్యాధికారం అందించే దిశగా పనిచేస్తూ ఉంది. ఇప్పటి వరకు భారతదేశ చరిత్రలో తెలంగాణ రాష్ట్రం ఆ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా ఇప్పటి వరకు బీసీ ముఖ్యమంత్రి లేకపోవడం దురదృష్టకరం. కాబట్టి రానున్న రోజుల్లో ఆ కల నెరవేర్చేందుకు ఆర్ కృష్ణయ్య గారు చాలా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. గత యాభై సంవత్సరాలుగా నిర్విరామంగా బీసీల సమస్యల పరిష్కారం కోసం తాను ఒక కొవ్వొత్తిలా కరుగుతూ బీసీల సమస్యలపై అనునిత్యం పోరాడుతూనే ఉన్నారు. వారెన్నో జీవోలు ఈరోజు గురుకులాల ఏర్పాటు కానీ హాస్టళ్ల ఏర్పాటు కానీ తన చలువనే కేవలం ఒక ఉద్యమం పరంగానే కాకుండా విద్యార్థులకు ఏ కష్టం వచ్చినా నేనున్నా అంటూ ముందు వరుసలో నిలుస్తూ వాళ్ళకు కార్యక్రమాలు చేస్తూ వాళ్ళని ఈరోజు ఇక్కడికి తీసుకొస్తున్నాడు. ఇది కేవలం కొందరు ప్రభగాండ చేస్తూ ఉన్నారు. ఇది బీసీల ఉద్యమం అంటే అందరికీ కూడా మనం పనిచేస్తా ఉన్నాం. పేద తల్లికి పిడికెడు బియ్యం కార్యక్రమం ద్వారా ఇతరులకు కూడా మనం చేయూతనిచ్చినాం. ఎందుకంటే పిడికెడు బియ్యం అనే కార్యక్రమం ద్వారా ఒక ఒక మా ఒక చిన్న చెల్లికి పెళ్లికి మనం రైస్ అందించడం జరిగింది. ఒక పేద తల్లికి ఆరోగ్యం పరిస్థితి ఉంటే కూడా మనం డబ్బులు ఇవ్వడం జరిగింది. ఇలా అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. కొందరు పనిగట్టుకొని బీసీ ఉద్యమాన్ని తప్పుడు ప్రచారం చేస్తూ తొక్కడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మేము రబ్బరు బంతి లాంటి వాళ్ళం, ఎంత కొడితే మేము అంత పైకి ఎదుగుతాం, దాన్ని గుర్తుంచుకోవాలా. రానున్న రోజులలో బీసీలది రాజ్యాధికారం, ఆ రాజ్యాధికార దిశ కోసమే మేము పనిచేస్తా ఉన్నాం.